ఈ మధ్య బాగా పాపులర్ అవుతున్న వన్ ఆఫ్ the trend వచ్చి కాపర్ బాటిల్లో వాటర్ తీసుకోవడం. ఈ మధ్య నా పేషెంట్ ఒక ఆయన ఒక క్వశ్చన్ అడిగారు. డాక్టర్ గారు, నేను గత 4 మంత్స్గా మా ఫ్రెండ్స్ చెప్పారు కాబట్టి ఈ కాపర్ బాటిల్లో వాటర్ తీసుకుంటున్నాను, ఇది సేఫా కాదా అనేసి. దాన్ని నేను చెప్పిన సమాధానం, సార్ కాపర్ వాటర్ మామూలుగా మంచివే. ఎవరికి కిడ్నీ పనితీరు బాగా ఉండి కిడ్నీలో ఎలాంటి సమస్యలు లేకుండా కిడ్నీ చక్కగా మన బాడీలో మలినాల్ని ఎక్స్క్రీట్ చేస్తూ ఉంటే కాపర్ వాటర్ is safe. ఎందుకంటే కాపర్ వాటర్లో కొన్ని యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి, దాంతోపాటు బ్యాక్టీరియా నివారించే ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. వచ్చిన చిక్కంతా కూడా ఈ కిడ్నీ పనితీరు తగ్గిన పేషెంట్స్ గురించే. ఎవరికైతే కిడ్నీ పనితీరు తగ్గిందో, ఎవరికైతే Creatinine పెరిగి కిడ్నీ యొక్క పనితీరులో లోపాలు ఉంటాయో వారందరికీ ఈ కాపర్ వాటర్లో ఉన్న కాపర్ కూడా బాడీలో అక్యుములేట్ అవుతూ ఉంటుంది. మన కిడ్నీస్ ఈ ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ కాపర్ని బయటికి ఎక్స్క్రీట్ చేయలేవు. ఇలాంటి ఎక్సెస్ కాపర్ వల్ల వేరే సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. సో సీకేడీ పేషెంట్స్ కావచ్చు, కిడ్నీ పేషెంట్స్ కావచ్చు, కాపర్ వాటర్ని తీసుకోకండి.